నాచారంలోని ట్రస్ట్ కార్స్ లో సెకండ్ హ్యాండ్ కార్ మేళా నిర్వహించారు. ఈ సందర్భంగా రోషన్ మాట్లాడుతూ, మీ ఫ్యామిలీతో బయటికి వెళ్లేందుకు తక్కువ ధరలో సౌకర్యవంతమైన కార్ కావాలంటే వెంటనే నాచారంలోని ట్రస్ట్ కార్స్ ను సంప్రదించాలని సూచించారు. తక్కువ ధరలో సెకండ్ హ్యాండ్ కార్లను direct customer to customer deals కుదుర్చుకుంటున్నారని తెలిపారు. కేవలం 25,000 రూపాయల డౌన్ పేమెంట్ తోనే కారును కస్టమర్ కి ఇవ్వడం జరుగుతుందని చెప్పారు.
కార్ వెళ్తుంది, ట్రస్ట్ కార్స్ కార్ వెళ్తుంది. Trust cars Facebook, Instagram, YouTube మా ఛానల్ కి లైక్ చేయండి, షేర్ చేయండి. Welcome to Trust Cars. నాచారంలో మనకు కార్ మేళా జరుగుతుంది. చాలా మంది ఎక్కడెక్కడ డిస్టిక్ నుంచి వస్తున్నారు. చాలా తక్కువ రేట్లో మనం బండ్లు ఇవ్వడం జరుగుతుంది. Direct party to party deal కాబట్టి మనకు డౌన్ పేమెంట్ కేవలం 25,000 రూపాయలు డౌన్ పేమెంట్కే కార్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మీ సిబిల్ బాగుందంటే జీరో డౌన్ పేమెంట్లో కూడా మనం బండ్లు ఇస్తున్నాము. ఇప్పుడు నాచారం ట్రస్ట్ కార్స్లో ఏంటంటే సాటర్డే సండే కార్ మేళా ఉంటుంది. అదేవిధంగా ఆఫీస్ మాత్రం డైలీ ఓపెన్ ఉంటుంది, డైలీ రావచ్చు. గురువారం రోజు జరగబోయే కార్ మేళాలో మనకు ప్రీమియం కార్స్ వస్తాయి. ఆ ప్రీమియం కార్లు అందరూ అమ్మేటోళ్ళు అందరూ తీసుకొచ్చి పెడతారు. ఇప్పుడు ఇలా ట్యాక్స్ పేడ్ మేళా ఉంది, మంగళవారం ట్యాక్స్ పేడ్ మేళా. చాలామంది ఎక్కడెక్కడ డిస్టిక్ నుంచి వస్తారు ఇక్కడ బండ్లు అమ్మేటోళ్ళు అందరూ. మనది కాన్సెప్ట్ ఒక్కటే ఉంది, ప్రతి ఇంట్లో కారు ఉండాలి, ఇంటింటికి కారు ఉండాలి, ట్రస్ట్ కార్స్ ఉండాలనే కాన్సెప్ట్తో పనిచేస్తున్నాము. ఇప్పుడు ఈ చలికాలం కాబట్టి చిన్న చిన్న పిల్లల్ని వేసుకొని బండ్ల మీద పోకుండా వాళ్ళంతలో వాళ్ళు సొంతం కార్లు కొనుక్కొని కార్ల మీద తీసుకుపోవాలని మనం అనుకుంటున్నాము. దాంతోపాటు మనం ఏం చేస్తున్నాం అంటే ఎవడైనా కారు కొంటే వాళ్ళకి ఫస్ట్ ట్రిప్కి మనం పెట్రోల్ ఫ్రీ ఇస్తున్నాము. అదేవిధంగా డీజిల్ కారు కొంటే మాత్రం డీజిల్ ఫ్రీ ఇస్తున్నాము. దాంతోపాటు ఒక హెల్మెట్ కూడా ఇస్తున్నాం. చాలామంది ఏంటంటే టూ వీలర్ బండ్ల మీద హెల్మెట్ పెట్టుకోకుండా వెళ్తున్నారు, వాళ్ళకి ప్రాబ్లం జరుగుతుందని చెప్పి మనం హెల్మెట్ కూడా ఇస్తున్నాం. మీరు కారు నడిపిస్తేప్పుడు తప్పకుండా సీట్ బెల్ట్ పెట్టుకోండి. సీట్ బెల్ట్ పెట్టుకుంటే మనం సేఫ్ సైడ్ ఉంటామని మనం అనుకుంటున్నాం. Nacharam Trust Cars Facebook, Instagram, YouTube మా ఛానల్కి మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదే విధంగా మీ కార్ ఏదైనా అమ్మాలంటే కూడా తీసుకొచ్చి పెట్టండి. మనం కేవలం రెండే రెండు రోజుల్లో మీ కార్ అమ్మేద్దాం. ఈ న్యూస్ ఛానల్ మిత్రులకు అందరికీ మాది చాలా, ఎందుకంటే వీళ్ళు చేసేబట్టే మనం ఎవడైనా బండ్లు అమ్మాలంటే కూడా ఇవి న్యూస్ ద్వారా వచ్చి బండ్లు చూసుకొని బండ్లు వాళ్ళు కొనగలుగుతున్నారు, బండ్లు అమ్మగలుగుతున్నారు. ఎక్కడెక్కడ డిస్టిక్ నుంచి వస్తున్నారు, ఏ జిల్లాకైనా లోన్ వస్తుంది, ఏ డిస్టిక్ అయినా లోన్ వస్తుంది. చాలామంది ఏం చేశారంటే అన్న మా ఆంధ్రాకు లోన్ వస్తుందా, పలానా విజయవాడకు లోన్ వస్తుందా, ఈ మన కరీంనగర్కి లోన్ వస్తుందా, సిద్దిపేటకి లోన్ వస్తుందా అంటే ప్రతి డిస్టిక్కి లోన్ వస్తుంది. ప్రతి డిస్టిక్కి లోన్ చేపిస్తాం, ప్రతి జిల్లాకు కారు ఇస్తాం. మాది ఒకటే కాన్సెప్ట్, నాచారం ట్రస్ట్ కార్స్.
నీ దగ్గర కార్లు ఎందుకు కొనాలి అసలు?
ఎక్కడ ఏ విధంగా ఉండాలి మేము?
మా దగ్గర కార్లు అంటే డైరెక్ట్ ఓనర్ కార్లే ఉంటాయి. మీరు కొనే ముందు బండి మెకానిక్ చూపెట్టుకోండి, మెకానిక్ షోరూమ్ తీసుకోవచ్చు, చూపెట్టుకొని బండి తీసుకోవచ్చు. మా దగ్గర యాక్సిడెంట్ వెహికల్ ఉండదు, మీటర్ ట్యాంపరింగ్ వెహికల్ ఉండదు, యాక్సిడెంట్ వెహికల్ ఉండదు. మేము అన్ని విధాలుగా చెక్ చేసి పెడతాం. మా ఆఫీస్ 14 సంవత్సరాల నుంచి నడుస్తుంది.
కరోనా టైంలో కూడా మీరు అనేక సేవలు చేస్తుంటే ఏంది?
కరోనా టైంలో మేము చాలామందికి చేసినాం హెల్ప్. ఇదే విధంగా ఈ ట్రస్ట్ ద్వారా వచ్చే డబ్బులు మేము వేరే వేరే పిల్లలు కూడా, అనాథ పిల్లలకి ఇస్తాం. కొన్ని పిల్లలకు హాస్టల్లో ఉన్న పిల్లలకు కూడా చేస్తాం. మనకు పెద్దోళ్ళది ఉంటుంది కదా సంస్థ, అందులో కూడా మేము డబ్బులు చేస్తాం. కానీ ఇంతవరకు మేము ఎవరు కూడా చెప్పుకోలేదు. ఏంటంటే ఇక మీడియా ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్ ఉంది, గవర్నమెంట్ స్కూల్ పిల్లలకు మేము వాళ్ళకు గవర్నమెంట్ స్కూల్ పిల్లలకు బ్యాగ్ ఇవ్వడం కానీ పుస్తకాలు ఇవ్వడం కానీ అవన్నీ ఏర్పాటు చేస్తాం. ట్రస్ట్ కార్డ్ ద్వారా వచ్చే డబ్బులు మాత్రం ఆ ట్రస్ట్లో కూడా కొన్ని డబ్బులు పెడతామన్నా. అందుకే మా పేరు ట్రస్ట్ ఉంది. ట్రస్ట్ కార్డ్స్ నమ్మకమైన కారు మీరు కొనుక్కోవచ్చు, నమ్మకమైన కారు అమ్ముకోవచ్చు.